వైసీపీకి చావోరేవో అన్నట్టుగా తయారైన ఈ ఎన్నికల్లో షర్మిలను చూసి సీఎం జగన్ రెడ్డి భయపడుతున్నారని, షర్మిల పోటీ చేస్తున్న కడప లోక్సభ మాత్రమే కాదు పలు నియోజకవర్గాల్లో ఆమె ప్రభావం ఉంటుందని టెన్షన్ పడుతున్నారనే కామెంట్స్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఏపీలో కాంగ్రెస్ పోటీ చేస్తుండటంతో అధికార వైసీపీ వణుకుతోంది. గత రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ నామమాత్రపు పోటీలో ఉండటంతో కాంగ్రెస్ శ్రేణులు కూడా వైసీపీని ఆదరించడం జగన్ రెడ్డికి లాభించింది. ఇటీవల షర్మిల ఏపీపీసీసీ బాధ్యతలు చేపట్టడంతో కాంగ్రెస్ లో కొంత ఊపు కనిపిస్తోంది. ఏపీలో కాంగ్రెస్ పునాదులపై వైసీపీ నిలబడింది. దానికి వైఎస్ చరిష్మా తోడైంది. ఇప్పుడు అదే వైఎస్ కార్డుతో అదే కాంగ్రెస్ పార్టీ నుండి జగన్ సొంత చెల్లి బరిలోకి దిగటంతో కొంతైనా ఓటు బ్యాంకు పోతుందని వైసీపీలో భయం మొదలైంది. ఇప్పటికే జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా ఏర్పడటంతో టెన్షన్ పడుతున్న వైసీపీ బూత్ మేనేజ్మెంట్ పై ఫోకస్ చేసింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిస్తే వైసీపీకి ఓటమి తప్పకపోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చాలా సీట్లలో కొంతైనా ఓట్లు చీల్చే అవకాశం ఉంది. రెండు మూడు వేల ఓట్లు చీల్చినా మొత్తం ఫలితమే మారిపోయే ప్రమాదం ఉంది. నెక్ టు నెక్ పోటీ అన్న చాలా చోట్ల ఈ ఓట్లు చాలా ముఖ్యం. కాంగ్రెస్ చీల్చే ఓట్లన్నీ వైసీపీవే అని కూటమి బలంగా నమ్ముతుండగా జగన్ వదిలిన షర్మిల బాణం ఇప్పుడు తనకే తగిలినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు విశ్లేషకులు.